విశాఖలో 13 ఏళ్లుగా అత్యుత్తమ ప్రమాణాలతో ఓమ్ని ఆర్కే హాస్పిటల్ వైద్య సేవలను అందిస్తోంది. అన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ సర్వీసెస్తో పాటు గిగల్స్ విభాగంలో ఉమెన్ చైల్డ్ హెల్త్ కేర్ ఫెసిలిటీస్ను అందిస్తోంది. ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్, పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కె రాధాకృష్ణ నేతృత్వంలో అత్యుత్తమ వైద్య సేవలు రోగులకు అందుతున్నాయి. నిష్ణాతులైన వైద్య బృందం, అత్యున్నత స్థాయి సదుపాయాలతో అందరికీ అందుబాటులో మెరుగైన వైద్యాన్ని అందించడమే తమ లక్ష్యం అంటున్న డాక్టర్ కె రాధాకృష్ణతో మా chief reporter Lakshminarayana face to face.
అత్యున్నత ప్రమాణాలు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఓమ్ని ఆర్కే హాస్పిటల్స్ వైద్య సేవలు అందిస్తున్నాయి. అన్ని సూపర్ స్పెషాలిటీస్కు సంబంధించి అత్యుత్తమ వైద్య సేవలు అందించడంతో పాటు గిగిల్స్ విభాగంలో ఉమెన్ అండ్ చైల్డ్ హెల్త్కి సంబంధించి వారు సర్వీసెస్ అందిస్తున్నారు. ఈ హాస్పిటల్ ఎప్పుడు ప్రారంభమైంది, ఇక్కడున్న స్పెషాలిటీస్ ఏంటి, ఈ విషయాలన్నీ తెలుసుకునేందుకు మనతో మాట్లాడేందుకు ఓమ్ని ఆర్కే ఆసుపత్రి managing director, chief paediatric consultant doctor K Radhakrishna మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
సార్, ఈ ఓమ్ని ఆర్కే ఆసుపత్రి ఎప్పుడు ప్రారంభమైంది, దీని తాలూకా లక్ష్యం ఏంటి, విజన్ ఏంటి, మీ లైఫ్ ఆఫ్ జర్నీ వైద్య వృత్తిలో ఏ విధంగా ఉంది, ఒకసారి మా ప్రేక్షకులు.
Thanks అండి. నేను డాక్టర్ రాధాకృష్ణ, 100% నేను విశాఖపట్నం నేటివ్ అండి. 1958లో నేను విశాఖపట్నంలో జన్మించానండి. నా journey of 67 years is at predominantly Visakhapatnam. After my schooling నేను ఆంధ్ర మెడికల్ కాలేజ్లో 1975లో జాయిన్ అయ్యాను. 1981లో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో జాయిన్ అయ్యాను. పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్లో సీట్ వచ్చింది. విశాఖపట్నంలో కూడా సైమల్టేనియస్గా సీట్ వచ్చిన నేను ఈ లోకల్ సీటే ప్రిఫర్ చేసి by 1984 I completed my post graduation. Before that 1 year ముందు డీసీహెచ్ అవ్వింది. 85లో ఇమ్మీడియట్గా ఆ టైంలో లక్కీగా మా క్లాస్మేట్స్ ముగ్గురికే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్ వస్తే నేను ఆంధ్ర మెడికల్ కాలేజ్లో ఇమ్మీడియట్గా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ పీడియాట్రిక్స్ కింద జాయిన్ అయ్యి ఒక 13 to 14 years service చేసి వదిలేశాను. ఈ 13-14 ఇయర్స్లో work load in service and practice ఎక్కువైపోయిందని by 2000 I became a pure practitioner. అది 12 ఏళ్ళ క్రితం సూర్యనారాయణ పులగం ఇన్కార్ గ్రూప్ నుంచి when I met him, మా ఇద్దరికీ ఒక ఐడియా వచ్చింది, వైజాగ్లో ఒక మదర్ చైల్డ్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తే బాగుంటుందంటే 2013లో we started this Omni RK hospital. Because నాకు I was interested in a corporate hospital, నాకు ఎక్స్పీరియన్స్ లేదు కార్పొరేట్ హాస్పిటల్లో. సో సూర్యనారాయణ పులగంకి is ఇది ఎంటర్ప్రినర్.
So ఈ ఎంటర్ప్రినర్ తోటి we started the journey 11 years ago. So అప్పుడు వాళ్ళ బ్రాండ్ నేమ్ ఆమ్ని, మా బ్రాండ్ నేమ్ ఆర్కే తోటి కంబైన్డ్గా ఓమ్ని ఆర్కే హాస్పిటల్ ఈ పక్కనుండే లెఫ్ట్ బిల్డింగ్లో స్టార్ట్ చేసాం. ఈ బిల్డింగ్లో స్టార్ట్ చేసిన 3-4 ఇయర్స్కి there was a lot of demand for multi speciality. So initially mother child అని స్టార్ట్ చేసి ఒక 3 ఇయర్స్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కింద చేసి, మళ్ళీ ఒక 7 ఇయర్స్ తర్వాత ఇంకో బిల్డింగ్ పక్కన దొరికితే ఈ పక్క బిల్డింగ్లో గిగిల్స్ అంటే ఓన్లీ మదర్ చైల్డ్, పాత బిల్డింగ్ ఆమ్ని హాస్పిటల్స్ అని where multi speciality is there, separate రెండు భాగాల కింద చేసి ఒకవైపు ఆమ్ని హాస్పిటల్స్ అంటే మల్టీ స్పెషాలిటీ, ఒకవైపు గిగిల్స్ అంటే మదర్ చైల్డ్ హాస్పిటల్ స్టార్ట్ చేసాం.
గిగిల్స్లో ఉమెన్ అండ్ చైల్డ్కి సంబంధించి వైద్య సేవలు అందిస్తున్నారు. దీని తాలూకా స్పెషాలిటీస్ ఏమున్నాయండి? ఎలాంటి సర్వీసెస్ అందిస్తున్నారు?
ఇన్ఫర్టిలిటీ కేర్ తీసుకోవడానికి ఈ ఐవీఎఫ్ ఫెసిలిటీ మన హాస్పిటల్లో ఉంది. తర్వాత వీళ్ళు మదర్స్ ప్రెగ్నెంట్ అయ్యాక డెలివరీ ఫెసిలిటీ, డిఫికల్ట్ డెలివరీస్ చాలాసార్లు మదర్స్కి ఏమవుతుందంటే ఒక హార్ట్ డిజీజ్ ఉండొచ్చు, ఒక లంగ్ డిజీజ్ ఉండొచ్చు, సమ్ ప్రాబ్లం మదర్కు ఉండొచ్చు. సో ఇలాంటి ప్రెషస్ డెలివరీస్ లేకపోతే ఐవీఎఫ్ లేక లేక ఉమెన్ ప్రెగ్నెంట్ అవి ఆ బేబీస్ స్పెషల్ బేబీస్ ఉంటే మనకి ఇక్కడ ఎక్స్ట్రాడినరీ డెలివరీ ఫెసిలిటీస్ ఉంది, ఒక మంచి గైనిక్ టీం ఉంది. తర్వాత బేబీ పుట్టాక బేబీస్ నవజాత శిశువులను చూడడానికి we have got a very good neonatal team. దాని తర్వాత up to the age of 18 years we have got the pediatric team.
నియోనటాలజీకి సంబంధించి, నవజాత శిశువులకు సంబంధించి మన అచీవ్మెంట్స్ ఏంటంటే, మనం అందిస్తున్న సర్వీసెస్ ఏంటి? సాధారణంగా బిడ్డలు పుట్టినప్పుడు, తక్కువ బరువుతో పుట్టిన బిడ్డలు పుట్టినప్పుడు అనేకమైనటువంటి కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. వాటిని డీల్ చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి టీము, మనం అందిస్తున్న సర్వీసెస్, మన అచీవ్మెంట్స్, వాటి గురించి.
ఇంటర్నేషనల్లీ, నేషనల్లీ అంటే సుమారుగా 1 in 3 babies, 1 in 5 babies, sorry, 1 in 5 babies ప్రిమెచ్యూర్గా పుడతారు. అంటే నెల ముందే పుడతారు, లేకపోతే బరువు తక్కువ పుడతారు ఫర్ వేరియస్ రీజన్స్. సో ఈ బేబీస్ కేర్ తీసుకోవడానికి we have got a very good team of neonatologist. DM neonatology చేసిన ఇద్దరు క్వాలిఫైడ్ నియోనటాలజిస్ట్ ఉన్నారు. యాడెడ్ టు that మాకు ఇద్దరు ఫెలోస్ ఉన్నారు. ఈ team with the help of 10 DNB students in general pediatrics ఈ care of the neonatology and general pediatrics అవుతుంది. నియోనటాలజీ నేను 35 ఏళ్ళ క్రితం ప్రాక్టీస్ స్టార్ట్ చేసేటప్పుడు కేజీన్నర 2 కేజీలు బతికించడం ఇంపాసిబుల్ అయ్యేది. నా ఎక్స్పీరియన్స్ తోటి ఆ రోజుల్లో నేను మాట్లాడేది 1985 టైంలో 1.5 కంటే తక్కువ ఉంటే నేను బతికించలేకపోయాను. అప్పుడు ఫెసిలిటీస్ లేవు, వెంటిలేటర్ ఫెసిలిటీస్ ఏవీ లేవు. క్రమేణంగా ఫెసిలిటీస్ వచ్చాయి. ఇవాళ మా హాస్పిటల్లో 650 700 గ్రాముల మధ్యన బేబీస్ని, చాలా బేబీస్ని బతికించాము. సో ఇదంతా credit goes to the neonatologist, nursing and infrastructure.
అది
సార్, పీడియాట్రిక్ సబ్ స్పెషాలిటీస్కి సంబంధించి గతంలో అయితే చాలా పెద్ద నగరాలకి, దేశంలో ఉన్నటువంటి పెద్ద నగరాలకు వెళ్ళవలసి వచ్చిందండి. పీడియాట్రిక్ కార్డియాలజీ కానీ న్యూరాలజీ కానీ అలాంటి సర్వీసెస్ని మన హాస్పిటల్లో ఏ విధంగా అందిస్తుంది?
First branch paediatric sub specialities అంటారు. సో ఈ పీడియాట్రిక్ సబ్ స్పెషాలిటీస్లో ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ అయింది paediatric neonatology. So paediatric neonatology గురించి మాట్లాడాము. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తున్నాం. ఎంతోమంది బరువు తక్కువ పిల్లలు, లేకపోతే నెల ముందు పుట్టేసిన పిల్లలను చాలామందిని సేవ్ చేస్తాం. సేవ్ చేయడం కాదు, వాళ్ళకి డ్యామేజ్ లేకుండా సర్వైవ్ అవ్వాలి. సో నేను ఎంతో ఆనందపడుతుంటాను అప్పుడప్పుడు ఒక కేజీ బేబీ ఉంటాడు, ఆడు సక్సెస్ఫుల్గా బతకడమే కాదు, వితౌట్ మన దృష్టి లోపం ఉండి, లేకపోతే వినబడ్డం లోపం ఉండి, అలాంటి లోపాలు లేకుండా సర్వైవ్ అయిన వాళ్ళు చూసాం. నెక్స్ట్ బ్రాంచ్ లాస్ట్ 10 ఇయర్స్లో మేము బాగా చూసింది ఏంటంటే intensive care, paediatric intensive care. అంటే పిల్లల్లో respiratory failure, heart failure, liver failures, ఈ కేసెస్ బాగా సీరియస్గా ఉండేవి వార్డులో మేనేజ్ చేయలేం. సో అది ఇంటెన్సివ్ కేర్లో మేనేజ్ చేస్తాం. మాకు పీడియాట్రిక్ పిఐసియు సర్వీసెస్ ఉంది. దానికి ఒక ఇంటెన్సివిస్టో ఇద్దరు ఇంటెన్సివిస్ట్ ఉంటారు. People who are trained to care this very serious cases ఉన్నాయి. అది సెకండ్ బ్రాంచ్. మూడో బ్రాంచ్ మాకు పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్ ఉన్నారు. ఎందుకంటే చాలామంది బేబీస్ పుట్టుకతోటే కంజెంటల్ హార్ట్ డిఫెక్ట్స్ ఉంటారు. వాళ్ళని ట్రీట్ చేయడానికి పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్ ఒక క్వాలిఫైడ్ డాక్టర్ సుధీర్ ఉన్నారు. అలాగే మాకు పీడియాట్రిక్ న్యూరాలజీ డాక్టర్ రాజ్ కుమార్ ఉన్నారు. Even though he is a DM in neurology, his experience at CMC Vellore in the branch of department of paediatric neurology ఉంది. He does a very good work. So ఈ బ్రాంచెస్ అన్నీ మాకున్నాయి. కొత్తగా 2 బ్రాంచెస్ ఎలర్జీ అండ్ ఇమ్యునాలజీ, ఇద్దరు doctors, doctor Shanti, doctor SVAS Raju ఇద్దరు జాయిన్ అయ్యారు. They will take care of allergy and immunology. ఎందుకంటే ఎలర్జీ లాస్ట్ 15 ఇయర్స్లో 20 ఇయర్స్లో 100కి 20 మంది పిల్లలకి some allergic rhinitis, asthma or some allergy related disorders ఉన్నాయి. సో ఫ్యూచర్లో ఈ బ్రాంచెస్ డెవలప్ చేసి ఎలర్జీని కంట్రోల్ చేయడానికి we will take care.
Comprehensive maternity paediatric care అందిస్తున్నారు. అంటే ఈ బెడ్ మనం అందిస్తున్న ఫెసిలిటీస్ అండి, ఎన్ని బెడ్స్ ఉన్నాయి, ఏంటి మనం అందిస్తున్న ఫెసిలిటీస్, వీటి గురించి కూడా.
మాకు పీడియాట్రిక్ నియోనటాలజీ సర్వీసెస్కి 22 బెడ్స్ ఉన్నాయండి. పిఐసియు సర్వీసెస్కి 10 బెడ్స్ ఉన్నాయి. అంటే పిఐసియు సర్వీసెస్ అంటే ఇందాక చెప్పాను కదండి, బాగా కిడ్నీ ఫెయిల్యూరో లేకపోతే లంగ్స్ ఫెయిల్యూరో హార్ట్ ఫెయిల్యూర్ ఇలాంటి వాటికి, లేకపోతే చాలాసార్లు పిల్లలు హాట్ వాటర్ వంపేసుకుంటారు, కాఫీ టీ వంపేసుకుంటారు, కాలిపోతారు. లేకపోతే పాయిజన్స్ తెలియకుండా ఏదో పాయిజన్ మింగేస్తారు, పాయిజనింగ్ కేసెస్. ఈ కేసెస్కి అంతా మనకి intensive care facility 10 beds ఉంది. That can be always expanded to another 4-5 beds. General ward beds 54 beds ఉన్నాయి. సో 80 to 90 beds of mother child unit we have, which will take care of everything. We can always expand. పక్కనే అడల్ట్ బ్లాక్ ఉంది, దాని దగ్గర కూడా ఒక 10-20 బెడ్స్ ఎప్పుడైనా ఎక్స్పాండ్ అవ్వాలంటే, ఎస్పెషల్లీ డెంగీ సీజన్లో మాకు 85 బెడ్లు సరిపోవు. ఈ పర్టికులర్ డెంగీ సీజన్లో అటువైపు కూడా వార్డు క్రియేట్ చేసి we can expand almost 100 cases.
ఈ ఉమెన్ అండ్ చైల్డ్ హెల్త్ కేర్కు సంబంధించి అత్యున్నత ప్రమాణాలతో వైద్య సేవలు అందిస్తున్నాం. అందరికీ అందుబాటులో ఉండే విధంగా హెల్త్ కేర్ అందిస్తున్నాం. పీడియాట్రిక్ సంబంధించి, ఉమెన్ హెల్త్కి సంబంధించి నిపుణులైన వైద్య బృందంతో ఓమ్ని ఆర్కే పనిచేస్తుంది అని చెప్తున్నారు ఓమ్ని ఆర్కే ఆసుపత్రి managing director doctor K. Radhakrishna. Video journalist గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.